అందరికీ హాయ్ అండి. Welcome to my channel. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. దానికోసం మా కొబ్బరి చెట్టు ఉందండి. దాన్ని ఇలాగ చక్కగా ఫ్రెష్ కాయ అప్పుడే పడింది. దాన్ని చక్కగా నీట్గా పట్టకరతో మనం, ఇది కొబ్బరి పీచు తీసే పట్టకరండి, దీంతో పీచుని చక్కగా ఒలిచేస్తున్నాను. చూసారు కదా కాయ ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు దాన్ని కొడుతున్నాను కొబ్బరికాయని. చక్కగా పగిలింది చూసారండి. కాయ చూసారా ఎంత బాగుందో. ముక్కలు కట్ చేసేసుకున్నాను కొబ్బరి చట్నీ కోసం. అలాగే పచ్చిమిర్చి వేయించుకున్నాను. దాంతోపాటు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం మెంతులు, ఒక పావు స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక స్పూన్ ఉప్పు. రోడ్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని అట్టు పెట్టుకున్నానండి. దాంట్లోకి ఇప్పుడు మనం వేయించుకున్న పోపు ఉంది కదండి, అది దాంట్లోకి నూనె లేకుండా పోపు మాత్రమే వేసుకుని మనం నలకొట్టేసుకోవాలండి. ఫస్ట్ నూనె రాకుండా మాత్రం వేసుకోవాలి. అలా నలగొట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలా అయితే చాలండి, కచ్చాబచ్చగా అయితే చాలు. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసాక ఒకసారి నేను రుబ్బేస్తున్నాను. నీట్గా రుబ్బేసుకోవాలండి చక్కగా. సరే, పచ్చిమిర్చి ఇలా నలిగిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం కొబ్బరి వేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి కచ్చబచ్చగా నలిగిపోవాలి. కొబ్బరి యాడ్ చేస్తున్నాను. దాంట్లోకి కొద్దిగా చింతపండు, చింతపండులో పిక్కలు ఉన్నాయని తీస్తున్నానండి.
తర్వాత కొద్దిగా ఉప్పు. నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి. క్లిప్ మిస్ అయినట్టుంది. మీకు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. చక్కగా అలా నలిగిపోయిందండి. దాంట్లోకి ఇందాక కొంచెం నూనె పోపు ఉంచుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you so much for watching my video. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my YouTube channel.